హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు పిల్లలందరూ ఇంట్లోనే ఉన్నారు. అదిగాక మా ఇంట్లో చుట్టాలు వచ్చారు. ఆ టయానికే పల్లీలు ఆయన వచ్చారు. తిని కూడా చాలా రోజులైంది కదా అనేసి మా వారేమో పల్లీలు తీసుకున్నారు. సో ఇవి ఎర్రమట్టి పల్లీలండి. మట్టి అయితే చాలా ఉందన్నమాట. క్లీన్ చేయడానికి చాలా టైం పట్టింది. మంచిగా నీళ్లు వేసేసి శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగి మళ్ళీ ఒక అరగంట నీళ్ళలో నానబెట్టాను అనమాట. చూడండి ఎంత మట్టి ఉందో, అసలు ఎర్రగా వస్తుంది. పల్లీలు చక్కగా నీట్గా అరగంట వాటర్లో నానబెట్టేసిన తర్వాత ఇక్కడ పల్లీలు అనేది ఉడకబెడుతున్నాను. యాక్చువల్గా నేనైతే కుక్కర్లో ఉడకబెడతానండి, ఈసారి ఏమో గిన్నెలో ఉడకబెడుతున్నాను అనమాట. చక్కగా ఉడకబెట్టేసుకొని అందరం ఎంచక్కా తినేసాము. తిన్న తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి మనం గుంటూరుకి వచ్చేసామండి. కొంచెం పని ఉంటే చూసుకుందాం అనేసి గుంటూరుకి వచ్చేసాం. ఇక్కడ నేను ఉసిరికాయల చెట్టు చూపిస్తాను, చూసేయండి. ఈ చెట్టుకి నిండుగా ఉసిరికాయలు ఎన్ని వచ్చాయంటే అన్ని వచ్చాయనమాట. ఉసిరి ఉసిరికాయలు చూడంగానే నాకైతే తలకి అప్లై చేసే డై గుర్తుకొచ్చిందండి. గుప్పుడు ఉసిరికాయలు తీసుకొని చక్కగా గింజలన్నీ తీసేసి మిక్సీ పట్టేసి జ్యూస్ బాండి గిన్నెలో వేసేసి ఒక కప్పు జ్యూస్కి సగం అరకప్పు జ్యూస్ అయ్యేంత వరకు మంచిగా మిక్స్ చేసేసి బాండీలో వేస్తేనే చక్కగా డైలాగా వస్తుందండి. సో ఇవి వేసేసి ఒక సగం కప్పు అయ్యేంత వరకు పెట్టేసిన తర్వాత హెన్నా అనేది మిక్స్ చేసేసి మూత పెట్టేసి నైట్ మొత్తం నానబెట్టండి. నెక్స్ట్ డే వైట్ హెయిర్తో బాధపడేవారు ఈ ఉసిరికాయ హెన్నా అనేది తలకి అప్లై చేసేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంచి స్నానం చేయండి. ఇలా వారానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ అప్లై చేస్తే వైట్ హెయిర్ పర్మనెంట్గా రాకుండా ఆపుతుందన్నమాట. ఈ టిప్ మీకు నచ్చితే కనుక ట్రై చేయండి ఒకసారి కంపల్సరీగా.
సో ఇక్కడ నేను కూడా ఈరోజు నేను రావటానికి గుంటూరుకి రావటానికి రీజన్ వచ్చేసి రైతు బజార్కి వచ్చేసామండి కూరగాయలు తీసుకోవటానికి. సో వచ్చి చాలా రోజులైంది కదా, ఎలాగో ఇంట్లో కూరగాయలు కూడా లేవు, తీసుకొని వద్దామనేసి మా వారితో పాటు నేను కూడా వచ్చేసాను. సో ఇక్కడ చూడండి, మార్కెట్ మొత్తం ఎతికిన టమాటాలు ఎక్కడ దొరకట్లేదండి. ఇక్కడ ఇంకో చోట రెండు చోట్ల మాత్రమే టమాటాలు ఉన్నాయి.
టమాటాలు ఉల్లిగడ్డ రేట్ అయితే అస్సలు తగ్గటం లేదండి. సో ఇక్కడ మొత్తం మనం చూస్తున్నాం ఏమేమి తీసుకోవాలి ఏంటనేసి. ఇక్కడ బోర్డు కూడా రాసుంది, కూరగాయలు ఎంత రేటు ఉన్నాయి అనేసి మొత్తం బోర్డు రాసుంది చూడండి.
ఏ
సో అన్ని కూరగాయలు ఓ మాదిరిగా ఉన్నాయన్నమాట, పర్వాలేదు తీసుకోవచ్చు. కానీ టమాటా ఉల్లిగడ్డ అయితే సో బాగా రేటు ఉందండి అసలు. సో ఈ మార్కెట్ ఎక్కడో మీకు తెలుసా? ఈ మార్కెట్ వచ్చేసి గార్డెన్స్ దగ్గర అండి. మనం గుంటూరులో ఉన్నప్పుడైతే రెగ్యులర్గా ఇక్కడే వచ్చి కూరగాయలు తీసుకుంటామన్నమాట. అన్ని చోట్ల ఒక రేట్ అయితే ఇక్కడైతే చాలా తక్కువగా రే తక్కువ రేట్లో వస్తాయి అన్నమాట రైతు బజార్లో. మనం గుంటూరులో ఉన్నప్పుడు ఎప్పుడు ఇక్కడే వచ్చి కూరగాయలు అనేవి తీసుకునే వాళ్ళమండి. ఇప్పుడు మన ఊరికి వెళ్ళాం కాబట్టి అప్పుడప్పుడు వచ్చి ఇక్కడే తీసుకొని వెళ్తాము కూరగాయలు. ఏమైనా పని ఉంటే ఆ పని చూసుకొని కూరగాయలు తీసుకొని వెళ్తాము.
మనం తీసుకున్న కూరగాయలు మా వారు ఏం చక్కగా చూపిస్తున్నారు చూడండి. పైన కనిపించేది మొత్తం ఉల్లిగడ్డ, లోపల కూరగాయలు ఉన్నాయన్నమాట.